ప్రపంచంలో ఎక్కడా లేదు ఇలాంటి శివలింగం వచ్చేసి. దాదాపు 12 అడుగులు వెడల్పు, 14 అడుగులు ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ ఆ రెండో అంతస్తు ఉంది కదా, ఆ రెండో అంతస్తు వరకు మనకు శివలింగం ఉంటుంది. దాదాపు 14 అడుగులు ఎత్తు. Welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా వీరపునాయన మండలము Mopuri Kalabhairaveswara Swamy temple దగ్గర అయితే ఉన్నాం. ఈ దేవాలయం వచ్చేసి 13వ శతాబ్దం నాటిది. ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగం అయితే ఇక్కడ ఉంది. దాదాపు 12 అడుగుల వెడల్పు, 14 అడుగుల ఎత్తు శివలింగం ఉంటుంది గుడి లోపల. అయితే ప్రపంచంలో ఎక్కడా లేదు ఇలాంటి శివలింగం వచ్చేసి. ఓసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి. అంటే కింద అంతస్తులో వచ్చేసి ఒక దర్శనము, పై అంతస్తులో వచ్చేసి ఒక దర్శనం జరుగుతుంది. కింద అంతస్తులో ఉండే శివలింగం వచ్చేసి మోకాళ్ళ దర్శనం అని పిలుస్తారంట. పైన వచ్చేసి తలభాగం దర్శనం, అంటే అభిషేకాలు వచ్చేసి పై భాగంలో చేస్తారు. కింది భాగం వచ్చేసి మోకాళ్ళ దర్శనం అని పిలుస్తారు. మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి ఈ గుడి వచ్చేసి లోపలికి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పురాతనమైన శిల్పాలు కూడా అక్కడక్కడ మనకు కనిపిస్తాయి. ఈ గోపురంలో నుంచి మనం లోపలికి వెళ్ళాలా, అద్భుతమైన కట్టడాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి. దాదాపు మనకు ఇక్కడ ఈ శిల్పాలను చూస్తేనే అర్థమైపోతుంది ఎంతో పురాతనమైన దేవాలయం అనేసి. చూడండి, కాకపోతే పైన సున్నం కొట్టిందాన మనకు అక్కడక్కడ కనిపించకపోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే, చెక్కు చెదరలేదు ఎక్కడే కానీ. ఈ శిల్పాలు కానీ రాళ్ళు సర్దుకోవడం కానీ, ఓల్డ్ గుడి అయినా కొన్ని గోపురాలు అయితే పడిపోయే స్థితికి వచ్చి ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కడే కానీ పడిపోలేదు, నీట్గా ఉంది. చూడండి, ముఖద్వారం అయితే చాలా అద్భుతంగా ఉంది గుడి. అలాగే ఈ గుడి చుట్టూ కూడా మనకు కటకం గోడ, అంటే పెద్ద పెద్ద రాళ్ళతో ఒక కొన్ని గోడలు అయితే కట్టారు. ఆ గోడలకు చేప బొమ్మలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఆ రాళ్లకు, అక్కడ రాళ్లకు వచ్చేసి చేప బొమ్మలు ఎక్కువ ఉన్నాయి. మరి ఎందుకు ఉంటాయో మీరు కామెంట్ చేయండి తెలిస్తే. చూడండి, అద్భుతమైన శిల్పాలు. ఓకే, ఇప్పుడు వచ్చేసి గుడిలోకి అయితే వెళ్దాం రండి. గుడి లోపల వచ్చేసి మనము కాలభైరవేశ్వర స్వామి శివలింగం అయితే చూద్దాం రండి.
ఇప్పుడు మనం వచ్చేసి గర్భగుడి వెనకాల అయితే ఉన్నాము. ఇప్పుడు గర్భగుడి మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అక్కడ ఆ రెండో అంతస్తు ఉంది కదా, ఆ రెండో అంతస్తు వరకు మనకు శివలింగం ఉంటుంది. దాదాపు 14 అడుగులు ఎత్తు. అంటే కింద వచ్చేసి మోకాళ్ళ దర్శనము, పైన వచ్చేసి మనకు పూర్తి శివలింగం అయితే అభిషేకాలు అందుకు అక్కడే పైనే జరుగుతాయంట. ఫస్ట్ మనం కింద చూసి తర్వాత పైకి వెళ్దాము రెండో అంతస్తులోకి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అయితే చూడండి. అలాగే ఈ పక్కన మనం స్టార్టింగ్ దర్శనం కోసం వచ్చే గోపురం ఇది. ఇప్పుడైతే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ దీపాలు ఆరిపోకుండా చుట్టూ రేకులు కట్టినారా అవి? ఓకే ఓకే, దీపాలు వెలిగిస్తారు కదా ఎవరైనా మహిళలు వచ్చి ఆరిపోకుండా. అలాగే ఇంకొక ధ్వజస్తంభం తయారు చేయించినారు. ఎక్కడైనా శివలింగం ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు, కానీ ఇక్కడ శునకం ఉంటుంది. ఎందుకంటే కాలభైరవేశ్వర స్వామి కాబట్టి ఆయనకు ఎదురుగా వచ్చేసి శునకం ఉంటుంది. మనకు ఇక్కడ స్వామికి ఎదురుగా శునకం ఉండడం కూడా మనం చూస్తున్నాం కదా. చూడండి, శునకం విగ్రహంగా పెట్టినారు ఇక్కడ. స్వామి ఎదురుగా శునకమే ఉంది ఇక్కడ కాలభైరవేశ్వర స్వామి కాబట్టి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. రండి సార్, మీరు కూడా రండి. పూర్తిగా గర్భగుడిలో నుంచి పై హైట్ వరకు ఉంటుంది. అంటే రెండు అంతస్తుల శివలింగం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓం నమః శివాయ. ఆఫ్ చేయండి స్వామి. ప్రజెంట్ మనం వచ్చేసి గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సార్ చూపిన శివలింగం అయితే కనిపిస్తుంది చూడండి. కింది నుంచి పైన రెండో అంతస్తు వరకు ఉంటుంది.
నామాలు పెట్టారు చూడండి, అంతే స్వామి.
ఇక్కడ నామాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి స్వామి వెనకాల. అంటే.
అటు వరకు వెళ్ళండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం కింది భాగంలో ఉన్న శివలింగం అయితే చూసినాం కదా. ఈ అంతస్తుకు ఇంకా పైన ఉంది స్వయంభూగా వెలిసిన శివలింగాన్ని. ఇప్పుడు ఇక్కడ మెట్ల ద్వారా పైకి వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. అక్కడ పైన స్వామి ఉన్నాడు, ఆయనతోనే చరిత్ర కూడా చెప్పిస్తాం. మనకు గుడి పక్కనే మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళాలి. ప్రపంచంలో ఎక్కడా లేదంట ఇలాంటి శివలింగము. 12 అడుగులు వెడల్పు, 14 అడుగులు ఎత్తులు. మనం పై భాగాన్ని ఇక్కడ ద్వారా చూడొచ్చు మనం. అంటే కింది నుంచి స్వయంభూగా వెలిసింది ఈ శివలింగం. చూద్దాం రండి, నాకు కనిపిస్తుంది చూడండి, కింది నుంచి స్వయంభూ శివలింగం పై వరకు. అంటే ఇప్పుడు మనం ఉండేది రెండో అంతస్తులో ఉన్నాము. ఇప్పుడు కింది భాగం అయితే చూసి వచ్చినాం కదా, ఇప్పుడు చూసేది మనం పై భాగము. మనకు కనిపిస్తుంది కదా స్వయంభూ శివలింగం.
నేను ఇక్కడ మోపూరు భైరవేశ్వర స్వామికి పూజారిగా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ఈయన చరిత్ర కింద నుండి పైకి 18 అడుగులు ఉన్నాడు, కింద వెడల్పు 13 అడుగులు ఉన్నాడు. కింద అక్కపూరమ్మని ఈయన చెల్లెలు కొండ తగ్గులో ఉంది. ఆయమ్మ ఈయన పెరుగుతూ ఉంటే తలపైన హస్తం పెట్టింది. అప్పుడు ఆయనకు ఆగ్రహంగా కోపం వచ్చి చెల్లెలను మోకాటుతో దొబ్బేసినాడు. అందువల్ల ఆయమ్మ శాపం ఇచ్చింది, నన్ను మోకాటుతో దొబ్బినందువల్ల నీకు మోకాటి పూజ చేస్తారు పో అని ఈయనకు అన్నకు చెల్లెలు శాపం ఇచ్చింది. మోపూరు భైరవేశ్వర స్వామికి మోకాటి పూజ అంటే కింద భాగంలో మోకాటి పూజ చేస్తారు, ఇది తల భాగంలో అభిషేకం చేస్తారు. ఈ విధంగా ఉన్నప్పుడు 13వ శతాబ్దంలో ఈ గుడి నిర్మించినారు. ఎప్పుడు అచ్యుతరాయల కాలంలో ఈ గుడి నిర్మించిన తర్వాత ఈ ముఖద్వారము పూర్వం ఇదంతా పెద్ద కోట, ఆ గోపురము రాజగోపురం అన్నమాట అక్కడ ముందుండేది. ఇక్కడ ప్రస్తుతానికి ఉండే గోపురము మధ్యలో కట్టిందన్నమాట. ఆ రోడ్డు ఆ గోపురము ఏమీ లేవు. ఆ ముందు అక్క పొప్పురమ్మనే ఆ ఈయన చెల్లెలను దర్శనం చేసుకొని అక్కడి నుంటే రావాల. వీడికొచ్చి పుట్టెంటుకలు, ఆకుపూజ, పెళ్ళిళ్ళు, కాయా కర్పూరము ఈయనకు, ఆయమ్మకు యాటలు బాణాలు ఆయమ్మకు అని ఖరారు చేసుకున్నారు ఇద్దరు. ఒకరికొకరు శాపాలు ఇచ్చుకున్నారు. ఆయమ్మ తలపైన హస్తం పెట్టింది కాబట్టి ఈయన కోపం వచ్చి ఆయమ్మను మోకాటితో దుబ్బేసినాడు కదా, అందువల్ల ఈయనకు ఆయమ్మను నీకు మోకాటి పూజ చేస్తారు పో అని చెప్పి కింద మోకాటి పూజ చేస్తారు. అంటే ఒక్క కాలు కిందికి పెట్టి ఒక కాలు పైకి పెట్టుకొని శ్రీరాముని దగ్గర ఆంజనేయుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా చేసుకొని ఒక పుష్పం కానీ ఒక ఫలం కానీ చేతిలో పెట్టుకొని నీ మనసులో ఉండే కోరిక ఏదైనా చెప్పు, ఆ ఫలానికి కానీ ఆ పుష్పానికి కానీ చెప్పి అక్కడ వేస్తే ఈయన కన్ను తెరుస్తాడు. అక్కడ బలిదానం చేసేటప్పుడు ఆయమ్మకు కూడా అలంకరణ అంతా చేసి పూలదండ వేసి బాణం బట్టి చేసినా కూడా ఈయన శాపం ఇచ్చినాడు, నువ్వు అరచేయి పెట్టినావు కాబట్టి నీకు అరచేతి పూజ చేస్తారు పోమని ఈయన భైరవేశ్వరుడు అక్కపూరమ్మకు శాపం ఇచ్చినాడు. అంటే ఆయమ్మకు కూడా కుంకుమతో మీ గోత్రనామశాలతో కుంకుమార్చన చేయాలి, అప్పుడు ఆయమ్మ కన్ను తెరుస్తుంది. ఊరికే అలంకరణ చేసి బలిదానం చేస్తే ఏం కన్ను తెరచదు. ఆ విధంగా ఇప్పటి నుండి అప్పటి వరకు అంటే 13వ శతాబ్దం నుండి ఇప్పుడు వరకు అదే విధంగానే జరుగుతుంది. ఆ శిలా విలాసాలు ఉన్నాయి కదా అక్కడ ఈ గుడికి పక్కన, వాళ్ళు రాజుల కాలంలో బలి అయిపోయిన వాళ్ళు వీర సైనికులు. వాళ్ళను అదే విధంగానే అప్పుడు రాజుల కాలంలో అచ్యుతరాయల కాలంలో వాళ్ళనందరినీ చిత్రీకరించినారు.
ఈ విగ్రహాలన్నీ ఎక్కడి స్వామి?
ఈ విగ్రహాలన్నీ ఇక్కడనే తయారు చేసినారు.
ఇక్కడనే తయారు చేసినట్టు అప్పట్లో.
ఈ విగ్రహాలన్నీ ఇక్కడనే తయారు చేసినారు. ఆ గోపురానికి కూడా ఆ బండలు అవన్నీ ఎత్తినారు కదా, ఆ బండలన్నీ అంతా ఇక్కడనే స్వయంభూ ఎత్తినారు అన్నమాట. అంటే వాళ్ళకంత బలం అనేది కాదు, ఆ దైవ సృష్టి బలంతో. ఇప్పుడు నువ్వైనా కానీ ఎత్తరాంది కూడా భైరవ అంటే అదంతకదే ఎత్తుతావు. మేము కూడా ఎన్నో చూసినాం అట్లా. అందులో ఇక్కడ ఒక విషయం ఇంకోటి, ఇక్కడ పాము అదే పనిగా అమావాస్యకు కానీ పున్నానికి కానీ గుడిసుటుకారం తిరిగి గుళ్ళేకి వస్తుంది. అది అమావాస్య
అమావాస్యానికి పుణ్యానికి
పున్నానికి ఖచ్చితంగా నాగుపాము మాత్రం వచ్చి తీరుతుంది. అయినా మేము చూస్తాం, భక్తులు కూడా చూసినారు, ఎంతోమంది చూసినారు కనుక. అంటే అది ఎవరిని ఏం మాట్లాడదు, మేము కూడా దానిపైన ఏమైనా చర్య తీసుకోము. అది అయితే ఎవరన్నా చేసింది బాగా పబ్లిక్లో పోతుంది దాన్ని కొట్టండి అంటే అది కొట్టేదానికి కాదప్ప. పూర్వం నుండి మేము అదే విధంగానే పాములను చూస్తున్నాము. అంటే అప్పుడు కాలంలోనే నేను ఎన్నో చూసి అంత బుస కొడతాయి. ఇప్పుడు అన్నీ లేవు, అంత లేవు. ఇప్పుడు మామూలుగా అమావాస్యకు పున్నానికి వస్తారు. అమావాస్యకు రాకపోతే పున్నానికి వస్తారు, పున్నానికి రాకపోతే అమావాస్యకు వస్తుంది.
అవును.
అట్లా.